నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని పలు గోడౌన్లపైన వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే కువైట్లో భారీ మోసం బయటపడింది. వివరాలేకి వెళితే వాణిజ్య మోసాలపైన విస్తృత స్థాయిలో తనిఖీలు నిర్వహిస్తూ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు చెందిన ఇన్స్పెక్టర్లు, Public Authority for Food and Nutrition అధికారుల సహకారంతో ప్రసిద్ధ ఆహార రీటైల్ కంపెనీ గోడౌన్ పైన అధికారులు దాడి చేశారు. అలాగే ఇక్కడ ఇరవై మూడు టన్నుల కల్తీ ఆహార ఉత్పత్తులను స్వాధీనం చేసుకున్నారు. అలాగే అధికారిక వర్గాల ప్రకారం గిడ్డంగి ఉద్యోగులు ఎండిన రొయ్యలు, అలాగే కొన్ని పప్పులు, కందిపప్పు కానీ శనగపప్పు కానీ ఇలా కొన్ని పప్పులు, సుగంధ ద్రవ్యాలు, చిక్కుళ్ళు వంటి వివిధ రకాల ఆహార పదార్థాలపైన ఉత్పత్తి దేశం యొక్క లేబుళ్లను తారుమారు చేస్తూ పట్టుబడ్డారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే మనం చూసుకుంటే ఈ యొక్క ఆహార ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆహార ఉత్పత్తులకు సంబంధించిన లేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లేబుల్స్ను వీరు మార్చేస్తూ ఉన్నారని చెప్పి వినియోగదారులను తప్పుదారి పట్టించడానికి కంపెనీ ఈ ఉత్పత్తులను తప్పులుగా రీలేబుల్ చేస్తూ ఉందని దర్యాప్తు అధికారులు కనుగొన్నారు. ఇది కువైట్ దేశ ఆహార భద్రత మరియు వినియోగదారుల రక్షణ చట్టాల తీవ్రమైన ఉల్లంఘనగా పరిగణించబడుతూ ఉంది. ఆహార ఉత్పత్తులపైన గడువు తేదీలను కూడా తారుమారు చేస్తూ ఉన్నారు. అలాగే ఏవైతే చెడిపోయిన ఆహారం ఏదైతే ఉందో ఆ యొక్క ఆహారాన్ని కూడా వీళ్ళైతే అమ్మడానికి సిద్ధమవుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి గోడౌన్లపైన ఇంకా దాడులు చేసి పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.